ఈరోజు మన ఓపీలో వచ్చిన ఒక ఇంట్రెస్టింగ్ కేసు గురించి మీతో డిస్కస్ చేస్తానండి. రీసెంట్గా మ్యారేజ్ అయిన ఒక ట్వంటీ టూ ఇయర్స్ అమ్మాయి, బ్రెస్ట్ నుంచి మిల్క్ సెక్రీషన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ ప్రాబ్లము ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది అని చెప్పి నా దగ్గరకు వచ్చింది. తను ప్రెగ్నెన్సీ అయితే కాదు. సో ఇట్లా బ్రెస్ట్ నుంచి మిల్క్ సెక్రీషన్ రావటానికి జనరల్గా ఏంటి, హై prolactin లెవెల్స్ ఉన్నప్పుడు జరుగుతుంది. సో ఏదన్నా ప్రాబ్లం ఉండి ఈ prolactin లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి నేను డీటెయిల్ హిస్టరీలోకి వెళ్తే, ఈ prolactin లెవెల్స్ ఎక్కువగా ఏంటి, కొన్ని రకాల హార్మోన్స్ ఇంబ్యాలెన్సెస్, థైరాయిడ్, కొన్ని రకాల మెడికేషన్స్తో ఉంటుంది. కాబట్టి నేను డీటెయిల్ హిస్టరీ అడిగితే తనకి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ మదరు gas ట్రబుల్ ప్రాబ్లం ఉన్నప్పుడల్లా ఒక gas ట్యాబ్లెట్ అని చెప్పి వేస్తారంట. అది ఏంటి అంటే ప్యాంటాప్ domperidone, pan D S R tablet వేస్తారంట. జనరల్గా ఈ డాంపెరిడాన్కి ఏమవుతుందంటే ఈ prolactin లెవెల్స్ పెరుగుతాయి. ఈ prolactin లెవెల్స్ పెరగటం వల్ల ఏమవుతుంది, ఇర్రెగ్యులర్ సైకిల్స్ రావటము, ప్రెగ్నెన్సీ అంతగా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండటము, ఈ బ్రెస్ట్ నుంచి మిల్క్ సెక్రీషన్ లాగా galactorrhoea అంట, బ్రెస్ట్ నుంచి ఇలా సెక్రీషన్స్ రావటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. సో తనకి చిన్న ఏజ్ నుంచే gastritis ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంకొంచెం హెల్దీ ఫుడ్, కర్డ్ రెగ్యులర్గా తీసుకోవటము, ఇలాంటివి అలవాటు చేసుకోకుండా వాళ్ళ మదర్ gas ట్రబుల్ ట్యాబ్లెట్ వేస్తూ ఉన్నారు. తనకు అసలు పెరుగు మజ్జిగ తినటం కూడా అలవాటు లేదనమాట. gas ట్యాబ్లెట్లు జనరల్గా ఓవర్ యూజ్ చేయటం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ప్రాబ్లం ఒకటే కాకుండా. కాబట్టి మీరు డైట్ చేంజెస్ చేసుకోండి. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే మెడిసిన్స్ వాడకండి. మెడిసిన్స్ కూడా కన్సల్టేషన్ లేకుండా, ప్రిస్క్రిప్షన్ లేకుండా ఓన్గా మెడిసిన్స్ వాడటం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తారనమాట. సో ఎప్పుడైనా మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకండి. అండ్ ఇలా ప్రెగ్నెన్సీ లేకుండా బ్రెస్ట్ నుంచి సెక్రీషన్స్ ఉంటున్నాయి అంటే ఖచ్చితంగా ఏదన్నా హార్మోన్ ప్రాబ్లం ఉంటుంది, వెంటనే చెకప్ చేయించుకోండి. ఓకేనా? Thank you.